నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు శ్రీ విద్యా ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, న్యూమరాలజీ స్పెషలిస్ట్ జయప్రద గారు ఉన్నారు. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇప్పుడు పెళ్లి సంబంధాలు చాలా వరకు ఏంటంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు చూస్తూనే ఉంటారు. నచ్చిన సంబంధం వచ్చేంత వరకు చూస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే అసలు ఎన్ని చూసినా మాకు నచ్చట్లేదు, సెట్ అవ్వట్లేదు ఎక్కడ అని కూడా అనుకుంటారు. అయితే మనకి నచ్చిన సంబంధం రావాలి, మనం వెతికే సంబంధం మనకి దొరకాలి అని అంటే ఎట్లాంటి పరిహారం చేసుకుంటే మనకి బాగుంటుంది, అనుకూలంగా అన్నీ జరుగుతాయి అంటారు?
తప్పకుండా. అంటే వివాహ ప్రయత్నాలు ప్రారంభం చేసుకునే వాళ్ళు ముందు చేసుకున్న కొన్ని పరిహారాలు ఉంటాయి నాన్న.
ఓకే.
అలాగే వివాహాలు ఆల్రెడీ ప్రయత్నం చేసేస్తున్నా కుదరట్లేదు అనడానికి కొన్ని యోగాలు ఉంటాయి. ఏంటంటే అది ఆ యోగం అంటే ఏంటంటే జాతకంలో ఉండే వాళ్ళకి నడిచే యోగం. ఇప్పుడు కళ్యాణ యోగం లేదు.
ఓకే.
ఇప్పుడు మనం ఎన్ని వెతికినా మనకి సంబంధం దొరకదు.
దొరకదు. <chuckles> అవును.
ఎందుకంటే అనుకూలమైన సంబంధం కావాలంటేనే కదా వివాహం చేసుకుంటే ఎవరైనా అంతే కదా.
అవును.
మనకు నచ్చిన వాళ్ళు, మనకు కుదిరిన వాళ్ళతో చేసుకున్నా కానీ ఎవరు పడితే వాళ్ళు చేసుకోలేం కదా. ఇలా రావట్లేదు అని అర్థం ఏంటంటే వివాహ గడియలు ఇంకా ప్రారంభం కాలేదు, లేకపోతే గడియలు అయిపోయిన తర్వాత ప్రారంభం మొదలుపెట్టారు వీళ్ళు.
ఓకే.
అంటే కొంతమందికి సంబంధాలు వస్తూ ఉంటాయి చక్కగా, అప్పుడేమో మేము మాకొద్దు మాకొద్దు అంటుంటారు.
అవును.
అలా వద్దు, ఇప్పుడు ఇప్పుడు చేసుకోము, కొన్ని రోజులు ఆగాలి, కొన్ని రోజులు ఆగాలి, సెటిల్ అవ్వాలని చెప్పేసి
అంటే సంబంధమైనా రాదు, లేదంటే పిల్లలైనా ఒప్పుకోరు.
ఒప్పుకోరు. ఈ రెండు కొన జరుగుతున్నాయి అంటే అది ఏంటంటే ప్రారబ్ధ కర్మ అని అర్థం.
ఓకే.
అంటే వాళ్ళు చేసుకునే ఏదో ఒక కర్మ వీళ్ళ ఉండబట్టి వీళ్ళు ఆ టైంలో దాటేసిన తర్వాత మొదలు పెట్టడము, లేదా ఆ టైం రాకముందు మొదలు పెట్టడం, అది
ఓకే. ఓకే. అంటే పెళ్లి గడియలు ముందే రాకంటే ముందే అయినా మొదలు పెట్టడం, లేదంటే అయిపోయిన తర్వాతనా?
మొదలు పెట్టడం, ఇలా జరగడం.
ఓకే.
ఇవి ఎందుకు జరుగుతాయంటే పూర్వం ఏంటంటే ఒక పిల్లవాడు ఒక 12-13 ఏళ్ళు రాగానే ఒక జాతక చక్రం వేయించేవాళ్ళు. చక్రం వేయించి ఏం చదువుతాడు, తర్వాత వివాహం ఎప్పుడవుతుంది, ఎప్పుడు చేయొచ్చు వివాహం చేయాలంటే అని అడిగేవాళ్ళు. ఇవాళ రోజున అసలు జాతకము చూపించడం, చక్రం వేయడం అనేది లేదు.
ఓకే. అవును.
ఎప్పుడు చేస్తున్నారు అంటే విసుగెత్తిపోయి ఒకసారి జాతకం చూపిస్తే బెటర్ ఏమో, ఎందుకు పెళ్లి కావట్లేదు అని అప్పుడు చూపిస్తున్నారు.
పెళ్ళిళ్ళ సమయాల్లో.
లేదా పెళ్లి సంబంధం ఫిక్స్ అయిన తర్వాత ఈ సంబంధం అమ్మాయి ఈ అబ్బాయికి ఇద్దరికి చేసుకుంటే మంచిదా కదా అని అడుగుతున్నారు.
ఓకే.
ఏమైనా దోషాలు ఉంటే పరిహారాలు ఏమైనా చేసుకోవచ్చు అని అడుగుతున్నారు కొంతమంది. సంబంధం కుదిరిందా అని అడగట్లేదు వాళ్ళు, ఏదైనా పరిహారం చెప్పండి చేసేసుకుని పెళ్లి చేయాలి, మాకు వాళ్ళకి కుదిరింది, ఇలాగొచ్చింది.
ఓకే.
ఇలా ఎప్పుడైతే వచ్చాయో అప్పటి నుంచి ఇంకా వ్యవస్థ అంతా మారిపోయింది. ఎందుకంటే ఈ వివాహ గడియలు లేనప్పుడు వివాహం చేస్తే ఆ వివాహం కాస్త నిలబడదు, వివాహం గడియలు రాకుండా వివాహం చేసినా ఆ వివాహం నిలబడదు.
అంటే బలవంతంగా చేసినట్టే మనం.
అంటే అంటే అంతే కదా. ఇప్పుడు చాలామంది ఇప్పుడు వివాహం అవగానే డివోర్స్ వస్తున్నాయి అంటే అర్థం ఏంటి?
అవును. కానీ అమ్మ, ఇప్పుడు మనకి కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా! అయితే ఆ గడియలు లేనప్పుడు అసలు పెళ్లి జరుగుతదంటారా?
అదే ఇది పాతది పట్టుకొని మనం అందరం కళ్యాణం వచ్చాక అక్క వచ్చి ఆగదు కదా, ఆ టైం వచ్చినప్పుడు అది అయిపోతుంది అనేసి.
హ్మ్.
సో మన జాతకంలో ప్రతి మనిషి మనం ప్రతిరోజు మనం పుట్టడం చావడం రెండు జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
తెలుసా మీకు ఆ విషయం?
అవునా? ఓకే. అదెలా?
ప్రతిరోజు ప్రతిరోజు జరుగుతుంటుంది.
ప్రతిరోజు జరుగుతుంటది. ఓకే.
ఏంటి మనం ఇవాళ పడుకున్నాము అంటే రేపు పొద్దున్న లేచే వరకు గ్యారంటీ లేదు కదా కదా.
హ్మ్. అవును. <chuckles> అవును.
సో ప్రతిరోజు మనం పుట్టడం చావడం రెండు జరుగుతున్నాయి.
ఓకే.
నిద్రపోయాము అంటే నిద్ర శాశ్వత నిద్ర లేదా నార్మల్ నిద్ర తెలీదు కదా.
అదెవరికి తెలీదు. తెలీదు. అవును. హ్మ్.
సో ప్రతిరోజు ఇలా పోరాడుతూ మనం ప్రతిరోజు చేస్తున్నాం. అది మనకు తెలియకుండానే అవస్థ జరుగుతుంది.
హ్మ్. అవును.
ఈ అవస్థ అనేది ప్రతిరోజు జరుగుతుంది.
హ్మ్.
కానీ అది మనం ఎప్పుడు ఏ రోజు దాన్ని సీరియస్గా తీసుకోలేదు.
ఓకే. హ్మ్. అవును.
అందుకే పెద్దవాళ్ళు నమస్కారం చేసుకొని నిద్రపోయినప్పుడు కాస్త దేవుడి దండం పెట్టి పడుకోండిరా, పొద్దున్న లేవగానే శ్రీహరి శ్రీహరి చక్క చక్కగా అని అనుకుంటూ లేవండిరా అని చెప్తూ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
అవి ఎవరు పాటించట్లేదు ఇవాళ రోజున.
హ్మ్.
అలాగే మన ప్రతిరోజు యమగడియలు ఉంటాయి.
హ్మ్.
సో మనం బయటికి వెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు యమగడియలు ఉంటాయి.
ఆ! అవును.
బండి మీద పడతాం, జస్ట్ పడి అలా లేచి వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
ఒకసారి పడతాం, ఏంటి ఒక వారం రోజులు లేవలేం.
హ్మ్. అవును.
ఒకసారి పడతాం, ఒక నెల రోజులు లేవలేం.
హ్మ్. హ్మ్.
ఒకసారి పడతాం, 6 నెలలు లేవలేం. జరుగుతున్నాయి కదా.
అవును.
కానీ ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ?
హ్మ్. హ్మ్.
కొన్ని గడియలు ఉంటాయి.
హ్మ్.
అలాగే కళ్యాణ గడియలు కూడా అలా అలా ఉంటాయి. ఆ టైం వచ్చినప్పుడు ఓకే తదాస్తు అని చెప్పేసి అంటే అయిపోతుంది.
హ్మ్.
కానీ నిలబడలే కదా. మరి కళ్యాణం వచ్చినా కక్క వచ్చినా ఆగదు అన్నప్పుడు కళ్యాణం అయిపోయిన తర్వాత ఆగిపోలుగా కళ్యాణం అక్కడితో వాళ్ళు ఆగకుండా మళ్ళీ అది డివోర్స్ అవ్వడం, మళ్ళీ ఇంకో వివాహం చేసుకునే అవకాశం వస్తుంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే మనం చేసే ముందు చెక్ చేయించుకోవాలి, చూపించుకోవాలి జాతకాన్ని పూర్తిగా.
హ్మ్. ఓకే. హ్మ్. అసల బలముందా లేదా? టైమా కాదా?
ఇప్పుడు వివాహం చేయాలి అనుకుంటున్నాం, వివాహం చేసే సమయం ఉందా వీళ్ళకి?
హ్మ్. ఓకే.
సో చేయాలనుకుంటే ఏ సమయం ఎంత సమయంలో చేసుకోవచ్చు.
ఓకే.
ఒకళ్ళు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏ పరిహారాలు చేసుకోవాలి?
హ్మ్. హ్మ్.
లేదు మాకు ఇప్పుడు కాదు వివాహం ఇంకొక 6-7 ఏళ్ళు తర్వాత చేయాలనుకుంటే అప్పుడే పరిహారాలు చేయాలి.
ఓకే.
ఇవన్నీ ఉంటాయి నాన్న.
హ్మ్.
ఇవి చేసుకుంటూ వెళ్తే వివాహం జరుగుతుంది.
అంటే ఇవన్నీ గూడా మన జాతక ప్రకారంగానే చేసుకుంటే బెటరంటారు గదా!
జాతకాల్లో ప్రకారమే, జాతకంలో ఏ దశ నడుస్తుంది, అంత దశ ఏం నడుస్తుంది, ఇప్పుడు ఆ గడియలు ఉన్నాయా లేవా వీళ్ళకి, ఆ గడియలు ఉంటే చేసుకుంటే ఎటువంటి లాభం ఉంది, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి.
పరిహారాలు. హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇప్పుడు చాలామంది వివాహం అయినా కాస్తంత ఇబ్బంది కాలం ఉంటుంది, దానికి పరిహారం చేసుకున్నాక వివాహం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా ముందు పరిహారం చేసుకుని వివాహం చేయండి.
హ్మ్. అయితే ఇప్పుడు వివాహం కావట్లేదు. వాళ్ళకి జాతకాలు తెలీదు అనుకోండి. అప్పుడు మరి ఎట్లాంటి పరిహారం చిన్నగా చేసుకునే పరిహారాలు ఏవైనా ఉంటాయమ్మా?
ఇప్పుడు ఆల్రెడీ ప్రారంభం చేసాం, కుదరట్లేదు వివాహ సంబంధాలు అన్న వాళ్ళు ఏం చేయాలంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అంటే పెళ్లి చేసుకోవాల్సిన అబ్బాయి అయినా అమ్మాయి అయినా తల్లిదండ్రులు ఇక్కడ ఏం చేయాలంటే వాళ్ళకి వాళ్ళ పేరు చెప్పి మంచి సంబంధం కుదిరేలాగా స్వామి అని చెప్పి గణపతికి మూట కట్టడం.
అయింది. అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ముడుపు.
ఇప్పుడు దాకా కట్టేది అందరూ ఏంటంటే వివాహం ఫిక్స్ అయ్యాక కడతారు. పెళ్లి కొడుకు చేయడానికో పెళ్లి కూతురు చేయడానికో కడతాం,
పెళ్లి ఆటంకం లేకుండా జరగడానికి.
జరగడానికి కడతాం.
అవును.
అలా కాకుండా ఇప్పుడు సంబంధం ఫిక్స్ అవ్వడానికి కట్టండి.
ఓకే.
మాకు అనుకూలమైన సంబంధం అండి, మా అబ్బాయి కానీ మా అమ్మాయి కానీ, అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అమ్మాయి, అనుకూలమైన సంబంధం అంటే అన్ని విధాలుగా తగిన సంబంధం మాకు వచ్చేలాగా అనుగ్రహించు స్వామి అని చెప్పి గణపతికి కిలోంపావు బియ్యం, ఒక తెల్లని క్లాత్ని శుభ్రంగా పసుపులో ముంచి దాన్ని ఆరబెట్టి అది పొడైన తర్వాత క్లాత్ అంతా పసుపు అవ్వాలి, ఎక్కడ తెలుపు ఉండకూడదు.
ఓకే. ఓకే.
కానీ తెలుపు బట్ట మొత్తం పసుపులో ముంచితే మొత్తం పసుపు అవ్వాలి, పూర్తిగా ఆరాలి.
పసుపు రంగు అవుతుంది. అవును.
ఎందుకంటే తడి బట్టతో బియ్యం కడితే పురుగు పడుతుంది, అది చాలా దోషం.
ఓకే.
సో బట్ట పూర్తిగా ఆరబెట్టుకొని మంగళవారం రోజున ఈ వస్త్రంలో కిలోంపావు బియ్యం, 11 రూపాయలు, ఒక ఎండు కొబ్బరి, 5 ఖర్జూరాలు వేసి ముడుపు కట్టాలి స్వామికి.
ఓకే.
కట్టి మాకు శీఘ్రంగా మా అబ్బాయికి లేదా మా అమ్మాయికి అనుకూలమైన సంబంధం వచ్చేలాగా అనుగ్రహించే స్వామి అని చెప్పి దండం పెట్టుకోవడం. తర్వాత వీళ్ళు ప్రతిరోజు అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఇంత పసుపు తీసుకొని నీళ్ళలో వేసి ఆ పసుపు నీళ్ళతో స్నానం చేయడం ప్రతిరోజు చేయడం వల్ల ఏంటంటే తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో వివాహం అయినా ఎటువంటి ఆటంకాలు రాకుండా జరుగుతుంది, దాంపత్య జీవితం బాగుంటుంది.
ఓకే.
ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడు ముడుపు ఎన్ని రోజుల వరకు ఉంచాలంటారు?
వివాహం కుదిరే వరకు, పెళ్లి సంబంధం కుదిరింది, నిశ్చితాంబూలాలు తీసుకున్నాం, లేదా లగ్నపత్రిక రాసుకున్నాం, అయిపోగానే ఈ బియ్యం ఆ రోజు వండేయాలి.
కుదిరే వరకు. ఓకే.
చక్కగా వండేసి గణపతి నైవేద్యం పెట్టి ఇంకా అక్కడ మళ్ళీ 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 గణపతి బియ్యం కడతాం. అక్కడ రాకుండా ఉంటే మళ్ళీ ఆ బియ్యం వేరు.
పెళ్లి ఆటంకం లేకుండా ఓకే.
ఇక్కడ ఈ బియ్యం ఓన్లీ సంబంధం వరకే. సంబంధం ఫిక్స్ అయింది, లగ్నపత్రిక రాసుకోవడం, నిశ్చయతాంబూలం వరకు ఆ బియ్యం అలా ఉంచి తీసుకున్నాము.
ఓకే.
తాంబూలాలు అయిపోయి నెక్స్ట్ ఆ బియ్యం మొత్తం చక్కగా ఉండ్రాలు చేసి నైవేద్యం పెట్టడము, ఉండ్రాలు లేకపోతే చక్కగా పరమాణం వండి నైవేద్యం పెట్టి మొత్తం పనిచేయడం.
ఓకే. ఇంకొకటి నేను బాగా విన్నది ఏంటంటే పెళ్లి సంబంధం కుదరకపోతే ఉండ్రాళ్ళు పోస్తారు అనేసి అంటుంటారు కదా! అసలు అంటే ఉండ్రాళ్ళు ఎలా పోయాలంటారు? పెళ్లి
ఉండ్రాళ్ళు అనేది చాలా సింపుల్ నాన్న, చాలా సింపుల్ విషయం.
ఆ! ఓకే.
మనం అన్నం ఎలా వండుతాం ఉండ్రాళ్ళు అలా వండేయచ్చు చక్కగా. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోస్తాం, అంతే కదా.
ఓకే. అవును.
అలాగే గ్లాస్ రవ్వకి 2 గ్లాసులు నీళ్ళు పోయడం. సిమ్లో పెట్టి చక్కగా దలసరి గిన్నె, కింద గిన్నె అంచు బాగా ఉండాలి, కుక్కర్ గిన్నె లాంటిది.
మందంగా ఉండాలి. ఓకే.
కుక్కర్ గిన్నెలో అయితే మనకి అంచు బాగా మందంగా ఉంటుంది కదా, అలా మందంగా ఉండే గిన్నెలో 2 గ్లాసులు నీళ్ళు, ఒక గ్లాసు రవ్వ, దాంట్లో ఒక గుప్పెడు శనగపప్పు, ఒక స్పూను జీలకర్ర వేసి కలిపి శుభ్రంగా నెమ్మదిగా సిమ్లో పెట్టేసి ఉప్పు కూడా వేయాలి, తగినంత ఉప్పు, రుచి తగ్గ ఉప్పు అన్నమాట.
ఓకే. ఉప్పేయొచ్చండి? ఉప్పు కూడా వేయాలి. ఓకే.
వేసి మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించాలి.
ఓకే.
ఉడకగానే మొత్తం ఉండ్రాళ్ళు మంచిగా మంచిగా ఉడికిపోతుంది. సో గణపతి దండం పెట్టుకుని వండితే ఖచ్చితంగా ఉండ్రాళ్ళు బ్రహ్మాండంగా అవుతాయి.
<chuckles> గణపతి నైవేద్యం.
సో దాన్ని మాడకూడదు, సిమ్లో పెట్టాలి.
ఓకే.
సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకొని తీసిన తర్వాత చక్కగా తడి చేయి తడి చేసుకొని కాస్త నెయ్యి వేసేసి ఒక్కొక్క ఉండ చుడితే స్వామివారి నైవేద్యం పెట్టచ్చు. చాలా సింపుల్.
ఓకే. అంటే ఉండ్రాళ్ళు ఎన్ని ఉండ్రాళ్ళు పెట్టాలంటారు?
21.
21 ఉండ్రాళ్ళు.
21 ఖచ్చితంగా 21 21 పెట్టి నమస్కారం చేస్తే వివాహం తొందరగా అవ్వాలి.
ఓకే.
శీఘ్ర వివాహం అవ్వడానికి ప్రతిరోజు చేయగలరు. అంటే ప్రతిరోజు ఈ ఉండ్రాలు చేయడం అంటే వాళ్ళ రోజున వంట చేయడమే కష్టమైంది.
ఓకే.
ఆడవాళ్ళు అందరూ ఆర్డర్స్ పెట్టుకుని చేసుకుంటున్నారు కదా, అందుకని నేను ఇంకా బియ్యం మూట కట్టమని చెప్పేసి అన్నాం.
అవును. <chuckles>
సో ఈ బియ్యం మూట వేరు, మళ్ళీ ఉండ్రాలు వేరు. ఇది ఎగిస్ట్రా.
ఓకే.
ఇప్పుడు మనకి ఎక్కువ తొందరగా ఫలితం కావాలంటే ఎక్కువగా ప్రార్థన చేయాలి.
అవును.
సో తొందరగా వివాహం కావాలి, తొందరగా అయిపోవాలి అనుకుంటే రోజు ఈ ఉండ్రాలు నైవేద్యం పెట్టుకోవాలి. అలాగే బియ్యం ముడుపు కట్టాలి. ఫస్ట్ ముడుపు కట్టాలి మంగళవారం రోజున.
ఓకే.
తర్వాత ప్రతిరోజు అబ్బాయి అయినా అమ్మాయి అయినా పసుపు వేసుకుని స్నానం చేయాలి. మూడోది ఈ ఉండ్రాలు చేసి రోజు తల్లిదండ్రులు గణపతి నైవేద్యం పెట్టి మాకు మంచి సంబంధం తీసుకొచ్చి చూపించి వయ్యా స్వామి అని చెప్పి దండం పెట్టుకోవడం.
ఉండ్రాళ్ళు. ఓకే.
సో ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. గణపతికి షోడశోప నామాలతో పూజ చేయాలి.
ఓకే.
ఉండ్రాలు నైవేద్యం పెడితే ఖచ్చితంగా అష్టోత్తరం చేయలేకపోయినా కనీసం పూజ కంపల్సరీగా చేయాలి పూజ.
షోడశోపచారం కంపల్సరీ చేయాలి. ఓకే. అంటే చేయగలిగితేనే పెట్టాలి మనం.
లేకపోతే పెట్టద్దాను, పెట్టండి.
<chuckles>
చేయలేకపోతే గం గణపతి నమః అనుకోండి, పర్లేదు.
ఓకే.
చేస్తే మంచిది. చేయలేకపోతే గం గణపతి నమః అని 16 సార్లు నామాలు చెప్పి నైవేద్యం పెట్టాలి. సో పెట్టేది ఎప్పుడూ ఆపకలేదు, మన మనసే ప్రధానం.
ఓకే.
అక్కడ పెట్టేటప్పుడు నాకు మంత్రం రాదు స్వామి తిను అంటే తిన్నారు. ఎందుకంటే భక్త కన్నప్ప పరమేశ్వరుడికి ఏం పెట్టాడు, ఏ మంత్రం చదివాడు ఆయన?
అవును.
భక్తితో పెట్టాడు. సో అలా భక్తిగా శ్రద్ధగా చేయాలి.
ఓకే.
చదివితే ఇంకా మంచిది, లేకపోతే ఇలా పెట్టండి అట్లా.
ఓకే. చాలా చక్కటి రెమెడీలు తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
చూసారు కదా, అమ్మ చాలా పరిహారాలు తెలియజేశారు వివాహం మనకి నచ్చిన సంబంధం రావడానికి. సో ఈ పరిహారాలు పాటించండి, మంచి సంబంధాన్ని తెచ్చుకోండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.